డిన్నర్ కూడా చెప్తాను. ఈరోజు డిన్నర్కి పరోటా, పరోటాలోకి రాజ్మా.
ఎలా చేసావు పరోటాలు?
పరోటాన ఇట్లా ఉంటాయి కదా, ఇది తీసుకొని ఫ్రోజన్ తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి.
ఫ్రోజన్వా?
దీంట్లోకి పరోటాలోకి కర్రీ రాజ్మా ఉదయం నానబెట్టేసుకొని ఇప్పుడు డిన్నర్ టైంకి వండేసి మామూలుగా కూర చేసేసి, కూర అయిపోయాక ఇట్లా హెవీ క్రీమ్ను తెచ్చుకొని మనం అంతా ఒకేసారి వాడలేం కదా, ఇట్లా ఐస్ క్యూబ్స్ లాగా పెట్టేసుకొని ఒక్క క్యూబ్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి రుచి వస్తుంది. ఇదేమో పెరుగు గారె, గారెలు వండేసుకొని ఇట్లా పెరుగులో వేసుకుంటే పెరుగు ఆవడ అంటారు, పెరుగు గారె అంటారు. చాలా బాగుంటుంది రుచిగా. ఇదైతే ఎక్స్ట్రాడినరీ, బాగా ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది రాజ్మా.